ఐదేళ్లు అన్నదాతలను దగా చేసిన జగన్కు రైతుల గురించి మాట్లాడే హక్కు లేదని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మండిపడ్డారు. యూరియా లభ్యతపై సాక్షిలో ఫేక్ ఫోటోలు, వీడియోలతో రైతులను తప్పుదారి పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖరీఫ్కు ఆరు లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరముంటే ఏడు లక్షల పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నుల నిల్వలు ఉంచినట్లు ఆయన వివరించారు. సాక్షి తప్పుడు ప్రచారం వల్ల మూడు దశల్లో తీసుకోవాల్సిన యూరియా ఒకేసారి తీసుకోవడానికి రైతులు వచ్చారన్నారు. రాష్ట్రానికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్రం కేటాయించిందన్న మంత్రి అది ఈ నెల ఇరవై రెండు లోపు విశాఖ పోర్టుకు చేరుకోనుందని వెల్లడించారు.
యూరియా మీద రెండు వందల యాభై కోట్లు అవినీతి జరిగిందని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే నీకా పిచ్చుందని అందరికి ఉందనుకుంటావా? గుడిపల్లె ఆరు వందల అరవై ఆరు బస్తాలు ఆ గ్రామానికి ఇచ్చారు. నాలుగు వందల మంది వచ్చారు. పదిహేను నిమిషాల్లో లైన్లో ఉండి ఎరువులు తీసుకుంటే నీ దిక్కుమాలిన పేపర్లో ఫోటో వేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు నియోజకవర్గంలో ఎరువులు దొరకలేదని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ఏం ఆన్సర్ చేయాలి? టెక్కల్లో అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో క్యూ, వైశ్యరాజు వెంకటరాజు అని షాప్ ఇది. ఇరవై మూడు ఆగస్టు ఈ షాపు దగ్గరికి మా ఆర్డీఓ, మా ఏడి ఏవో అందరూ దగ్గరుండి రైతులకి అందరికీ క్యూలో పెట్టి మూడు వందల రూపాయల కంటే ఒక పైసా ఎక్కువ అమ్మకుండా పదిహేను నిమిషాల్లో ఇవన్నీ ఎరువులు ఇప్పిస్తే అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో క్యూలో ఉన్నారని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే నీ దిక్కుమాలిన పేపర్లో వేసి ఏం సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతున్నా.